హుజురాబాద్ లో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. సోమవారం తెల్లవారుజామున ఇంట్లో చొరబడి డెబ్బై తులాల గోల్డ్, ఎనిమిది లక్షల నగదు దోపిడీ. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలో సోమవారం తెల్లవారుజామున దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. ప్రతాపవాడకు చెందిన రాఘవరెడ్డి ఇంట్లో ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి రాఘవరెడ్డి, అతని భార్యపై దాడి చేశారు. మెడపై కత్తులు పెట్టి బెదిరించి టవల్తో నోరు కాళ్లు కట్టేసి దాడి చేస్తూ డబ్బులు ఎక్కడ దాచిపెట్టారో చెప్పాలన్నారు. ఇంట్లో డెబ్బై తులాల బంగారం, ఎనిమిది లక్షల నగదు ఎత్తుకెళ్లారు. వారు వెళ్లిపోయాక బాధితులు తమ కుమారులకు ఫోన్ చేశారు. అలాగే వంద డయల్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకుని వచ్చిన రాఘవరెడ్డి కుటుంబీకులు వచ్చి గాయపడ్డ ఇద్దరిని చికిత్స నిమిత్తం హుజురాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న సీఐ తిరుమల్ తన సిబ్బందితో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. వేలి ముద్రలు నిపుణులు డాగ్ స్క్వాడ్ కు రంగంలోకి దింపారు. కుటుంబ సభ్యుల మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
రాత్రి కూడా బాగా కాలేదు.
వద్దని డాడీ ఇంట్లో లేడు, ఏం చేయాలి?
జస్ట్ అది రాయిపి ఫేసెస్
సివిఆర్ న్యూస్.
మోటార్ వేసిండ్రు. మోటార్ వేస్తే టాంకి నిండిపోతుంది. టాంకి నిండిపోతా అంటే మోటార్ బంద్ చేస్తున్నాను. మెల్లగా డోర్ తీస్తాను నేను. డోర్ తీస్తా అంటే తీసిన గంతే కథం. డోర్ నెట్టిండు, నన్ను లోపల వేసి ఒత్తిండు. నోరు తెరిస్తే చంపుతాను. ఈడ కత్తి పెట్టిండు, ఈడ కత్తి పెట్టిండు. మొదలు ఈడ కత్తి పెట్టి నోరు మూసిండు. నోరు మూసి ఇక టవల్ తోటి గుంజి కట్టేసిండు.
డబ్బు లేకపోతే చంపేస్తామని
మీరు ఏది ఇవ్వకుండా చంపేస్తానని అన్నాడు. పావు పావు తక్కువ పన్నెండు.
వాళ్ళని ఎవరన్నది?
ఇక గుర్తు ముఖాలు చూస్తే ఏర్పాటు చేస్తాం.
మాస్క్ వేసుకోలేదు
వేసుకున్నాడు, ఇద్దరు వేసుకోలేదు.
ఎంత?
ముగ్గురు వచ్చారు. బంగారం పోయింది, డబ్బులు పోయినాయి. బంగారం ఎనభై తులాలు పోయింది, ఏడు లక్షల డబ్బులు పోయినాయి.
మీరు
మా ఫోన్లు గుంజుకున్నారు, మమ్మల్ని ఊ అంటే చంపేస్తామన్నారు. మా ఫోన్లు పోయేటప్పుడు బయట వేసిపోయినరు. నాది ఒక్కటి మెత్త కింద ఉండొట్లా. వాళ్ళు పోయినాక డోరు లోపలికి డోర్ వేసి మేము పోలీసులకు ఫోన్ చేసినా ఎత్తలేదు. మా పెద్ద కొడుకు పైన ఉంటాడు. పెద్ద ఆయన ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆయన తిరిగి తిరిగి కోడలికి చేసినాం, మళ్ళీ చిన్న కొడుకు చేసినాం. చిన్న కోడలు చేసినాక చిన్న కోడలు ఎత్తిన వల్లే ఈ దొంగలు ఇట్లా వచ్చిండ్రని ఏడ్చుకుంటూ చెప్పంగానే అందరినీ అది ఫోన్లు చేసి పిలిచింది. మీరు బయటికి రాకుండ్రి, మిమ్మల్ని ఏమన్నా చేస్తారని అన్నాక మా కొడుకు కోడలు రాలే. అందరు ఫోన్లు చేసినాక అందరు బయటకు వచ్చారు, వెళ్ళి వెళ్ళిపోయారు అప్పటికే.
వచ్చారా రాలేదా?
వాళ్ళు పోవంగానే ఇచ్చేసినాం, పన్నెండు ఇరవైకి ఇచ్చేసినాం.
హండ్రెడ్కి డయల్ వచ్చారు.
ఇచ్చిండ్రు.
ఏమన్నారు?
ఇక వాళ్ళంతా వెతుక్కిండ్రు మమ్మల్ని.
Investigation investigation start
blood అంతా వెళ్తుందని మమ్మల్ని హాస్పిటల్ తీసుకుపోయిండ్రు.
investigation start చేసి.
వాళ్ళు పదకొండున్నరకు వచ్చారు.
హ్మ్.
వచ్చి పద పదకొండు గంటలకు వచ్చి మోటార్ వేసారు. మోటార్ వేస్తే ట్యాంకీ నిండిందని బంద్ చేద్దామని మా వాళ్ళు వచ్చారు బయటికి. డోర్ కాడనే ఉండి వాళ్ళ లోపల లోపల వేసి లోపల కానీ లోపలికి వచ్చారు అందరు. ఇక మీరు పైసలు బంగారం ఇవ్వకుండా వీళ్ళు చంపేస్తామని కత్తులు పట్టి మెడ కాడ కత్తులు పెట్టారు.
హ్మ్.
నన్ను కొడతాను వచ్చినప్పుడు నేను ఆపితే ఇక నాకు తెగింది. ముగ్గురు వచ్చారు, ముగ్గురు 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 వచ్చారు.
ఆ? ఉందా?
ఇక పేరు చూస్తే గుర్తుపడతారు. ముగ్గురికి గాయాలైనాయి, ఇద్దరు ఆడోళ్ళు, నేను, మా బిడ్డ ఉన్ను మా భార్య ఉంటుంది, నేను.
ఇంట్లో
పైసలు బంగారం, పైసలు ఏడు లక్షలు, బంగారం డెబ్బై తులాల దాకా. చెప్పిండ్రు వాళ్ళు, అడిగారు ఇట్లా.
ఎవరు?
ఎస్ఐ వచ్చిండు, సిఐ వచ్చిండు. ఇప్పుడు ఆయన ఆయన పన్నెండు పన్నెండు పది నిమిషాలకు ఫోన్ చేసినాం,
ఏసీపీ. ఎవరికి?
హండ్రెడ్ ఫోన్ చేసినాం వాళ్ళు.
Go find, go find, go find. Go find. Go బయటకు. Single, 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 single. Fine.